నమస్తే అండి అందరికీ. ముందుగా భోగి పండుగ శుభాకాంక్షలు. భోగి పండుగకు ఒకరోజు ముందుగా ఈ పనులను తప్పనిసరిగా చేసుకోవాలండి. ఇంటిని మొత్తం దులుపుకోవాలి. పాత వస్తువులు కానీ పాత బట్టలను కానీ ఇంట్లో లేకుండా చూసుకోవాలి. ఆ తర్వాతనే ఇల్లుని కడుక్కోవాలి. భోగి పండుగ రోజున మన జీవితంలో ఉపయోగం లేనివి అనవసరమైన పాత వస్తువులను తగులబెట్టాలి. గతంలో జరిగిన బాధాకరమైన విషయాలు మళ్ళీ రాకూడదని అగ్నిదేవుణ్ణి కోరుకొని కొత్త ఆశలతో ముందుకు పోవాలి. ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటి ముందు భోగి ముగ్గు వేసి గొబ్బెమ్మను ముగ్గులో పెట్టి నవధాన్యాలు, రేగిపళ్ళు, చెరుకు గడ్డలు, జీడిపళ్ళు, పూలు వేయాలి. ఇంటిని మొత్తం పూలతోన అలంకరించుకోవాలండి. భోగి పండుగ రోజు చేసుకోవాల్సిన వంటలు: పాలు, బియ్యం, బెల్లం, జీడిపప్పు, కిస్మిస్, బాదం, నెయ్యి, పరమాన్నం వీటితో చేసుకోవాలండి. సజ్జల పిండి కలుపుకొని నువ్వులు అద్దుకుంటూ సజ్జ రొట్టెలను ఈ భోగి పండుగ రోజు ఖచ్చితంగా చేసుకోవాలండి. అలాగే పాయాసం కూడా చేసుకోవచ్చు. భోగి పళ్ళు ఎందుకు పోస్తారంటే ఎటువంటి దుష్ట శక్తులు కానీ పిల్లలపై ప్రభావం చూపకూడదని, అలాగే పిల్లలు ఆరోగ్యంగా ఆనందంగా ఆయురారోగ్యాలతో ఉండాలని ఈ భోగి పళ్ళను పిల్లలపై పోస్తారు. వీడియో గాన నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.